Hi friends, welcome to Amma news. Telugu Desam party నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శనివారం కందుకూరు పట్టణంలోని tdp కార్యాలయంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం పామర్రు రోడ్ నందు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
విశ్రమించక గుండెను జెండాలు చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. ఆరాధ్యం మీరే చంద్రబాబు, స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. కొంచెం దూర దూరంగా ఉండండి, కొంచెం ఎడంగా ఎడంగా ఉండండి, అందరు నిలబడతారు. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరి నాగేశ్వరరావు గారి నాయకత్వం.
జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ntr, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నమస్కారం. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం, తెలుగువారి ఆత్మగౌరవం కోసం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే దేశంలోనే చరిత్ర సృష్టించిన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి పార్టీలో మనందరం కార్యకర్తలుగా, నాయకులుగా ఉండడం నేనైతే గర్వంగా భావిస్తా ఉన్నా. ఆ రోజు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఒక నినాదంతో, పేదవాడికి కూడు గుడ్డు గుడ్డ అనే ఒక నినాదంతో తెలుగు ప్రజల ఆత్మవిశ్వాసం కోల్పోతూ ఉంటే నడి వీధుల్లో ఢిల్లీలో ఈ తెలుగువారిని మళ్ళా గౌరవప్రదంగా చూడాలని చెప్పి రాజకీయ చైతన్యం తీసుకొచ్చి ఈరోజు గ్రామాల్లో అందరూ కూడా మండల వ్యవస్థకు పోయి పనులు చేయించుకున్నారంటే ఆ ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. రాజకీయ చైతన్యం మహిళల్లో, అలాగే చదువుకున్న యువకుల్ని ఆ రోజు నామినేటెడ్ పోస్టుల్లో కానీ, అలాగే ఎంపీలు ఎమ్మెల్యేలుగా చదువుకున్న వ్యక్తుల్ని పార్టీ పునాదులుగా ఏర్పాటు చేసుకుని తొమ్మిది నెలల్లో ఈ రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు అందించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత ఆ పార్టీని భుజాన్ని వేసుకున్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే ముప్పై కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే దాన్ని మూడు వందలకు వ్యాప్తించి ఈ రాష్ట్రంలో ప్రతి ఇంట్లో ఒక సాఫ్ట్వేర్ తయారు చేసిన ఘనత మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు యువ నాయకుడు లోకేష్ బాబు గారు కోటి సభ్యత్వాలతో కార్యకర్తల సహాయ నిధికి కార్యకర్తలకి ఏ విధంగా ఉపయోగపడతా ఉన్నాడో మనందరం కూడా గుర్తించాలని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ అకాల మరణం చెందితే ఇమీడియట్గా ఐదు లక్షల రూపాయలు, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యుల పిల్లలకి ntr ట్రస్ట్ ద్వారా విద్యను అందిస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి, ఈ తెలుగు గడ్డ ఉన్నంతకాలం తెలుగుదేశం పార్టీకి ఎన్నో ఆటుపోట్లు వచ్చినా తట్టుకొని ఈ తెలుగు ప్రజలు మనం చూశారు. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ పరిపాలన ఒక రాక్షస పరిపాలన చేసినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొక్కవని ధైర్యంతో ఈ రాష్ట్రంలో దేశంలోనే సంచలనం సృష్టించి నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎటువంటి కమిట్మెంట్ ఉందో మన అందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఆ మహానుభావుడు పెట్టిన పార్టీలో మనందరం సభ్యులుగా ఉన్నాం గర్వంగా భావిస్తూ నలభై రెండు సంవత్సరాలు విజయవంతం చేసుకుని నలభై మూడవ సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగు కుటుంబ సోదరి సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జోహార్ ntr, జోహార్ ntr. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ntr.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.